Mrs Queen of Telangana season 1 2024. ఇది పెళ్ళైన ఆడవాళ్ళ కోసం ఈ ప్రోగ్రామ్. పెళ్ళైన ఆడవాళ్ళ టాలెంట్ బయటకు తీయడానికి కోసం ఈ ఒక మంచి కాన్సెప్ట్ అనుకున్నాము. సో మంచి స్పాన్సర్స్తో ఈ ప్రోగ్రామ్ను ఒక రేంజ్లో తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
యాక్చువల్లీ అంటే ఈ జీ మీడియా ఎంటర్టైన్మెంట్స్తో మీరు కూడా కొలాబ్ అయి చేస్తున్నారా?
కొలాబ్ అవుతున్నా. జీ మీడియా ప్రజెంట్స్ నన్ను అప్రోచ్ అయ్యారు, కొలాబ్ అవుతున్నా. ఇద్దరం కలిసి చేస్తాం. ఫ్యూచర్లో నా Mahathi dream production and Zee media presents ఇద్దరం కలిసి స్పాన్సర్స్తో పాటు ఈ ప్రోగ్రామ్ ఇంకా టీవీలో కూడా డిజిటల్లో కూడా టెలికాస్ట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నాం పెద్ద ఎత్తున.
ఇప్పుడు ఏ సీరియల్స్కి ప్రొడక్షన్ చేస్తున్నారు?
ఇప్పుడు నేను ఇంతకుముందు లాస్ట్ అహనా పెళ్ళంట, అత్త బంగారం కోడలు సింగారం అనే షోస్ చేశాను. ఇప్పుడు సీరియల్స్లో బిజీగా ఉన్నాను. ఒక సిరీస్ ఫినిష్ అయింది, నెక్స్ట్ వెబ్ సిరీస్ చేస్తున్నా ప్రొడక్షన్.
నేమ్ ఏంటండి వెబ్
సిరీస్ పేరు నేను చేసిన యాక్టింగ్ చేసిన సిరీస్ శుభాకాంక్షలు. ప్రజెంట్ మళ్ళీ సీరియల్ స్టార్ మాలో చేస్తున్నా. అండ్ అమ్మకు ప్రేమతో Gemini and Sridevi drama ETV and Jabardasth ETV.
ఇందాక మీరు స్టేజ్ మీద మాట్లాడుతుంటే విన్నాను, మీరు 2008లో మీరు 8th class అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
2004లో 8th class నుంచి నేను చేస్తున్నా. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయినాక ప్రొడ్యూసర్ అయిపోయా. వెరీ యంగ్ ప్రొడ్యూసర్, 20-21 ఇయర్స్కే ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను. 25 ఇయర్స్ రికార్డులు కొడతా. ఇంకా నా ఫ్యూచర్లో కూడా చాలా ఒక రేంజ్లో చేస్తా. అండ్ యోగా చేస్తాను నేను ఖాళీ టైంలో, మెడిటేషన్, స్విమ్మింగ్ వెళ్తా, హార్స్ రైడ్కి వెళ్తా. సో ఆడేది అంటే ఖాళీ ఉండాలి, డిపెండెన్స్ అంటే I hate. ఇండిపెండెంట్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, రాక్ చేయాలి. Yes, thank you so much.
All the best for you. అంటే తర్వాత ప్రాజెక్ట్స్ అన్నిటికీ ఆల్ the best.
Projects అన్నీ ఇంకేమేమి చేస్తున్నానో మీ ఛానల్ వాళ్ళకి అన్నీ అప్డేట్ చేస్తా. నెక్స్ట్ ఫ్యూచర్లో నాకు గిన్నీస్ బుక్లో ఎక్కాలి. పొలిటికోస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టైటిల్లోనే తమాషా చూపిస్తుంది. So thank you so much, love you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.